ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా పోలీసులతోపాటు కేంద్ర బలగాల నుంచి తప్పించుకుంటూ పోలీసులే లక్ష్యంగా కీలక ఆపరేషన్లు నిర్వహించారు మావోయిస్టు అగ్రనేత హిడ్మా. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లా పూవర్తి గ్రామానికి చెందిన హిడ్మాకు పార్టీలో విలాస్, హిడ్మాల్, సంతోష్ అనే పేర్లున్నాయి. మురియా తెగకు చెందిన హిడ్మాకు పలు భాషల్లో పట్టుంది. దండకారణ్యంలో పార్టీ శ్రేణుల్ని ముందుండి నడిపించడంలో ఆరితేరిన హిడ్మాకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ తివారీ గడ్చిరోలి నుంచి అందిస్తారు.
సెక్యూరిటీ ఫోర్సెస్కు మావోయిస్టుల పైన ఏదైతే ఆపరేషన్స్ జరుగుతున్నాయో దాంట్లో ఇవాళ దొరికిన చాలా పెద్ద సక్సెస్ అని మన మనం అను అనొచ్చు. ఎందుకంటే పీపుల్స్ వార్ గ్రూప్ నుంచి సిపిఐ మావోయిస్ట్ ఈ ఈ మావోయిస్ట్ పార్టీ దాకా మనం చూస్తే మాడవి హిడ్మా ఒక చాలా పెద్దమైన కీలకమైన పేరు అని మావోయిస్ట్ ఉద్యమంలో చెప్తూ ఉంటారు. సెక్యూరిటీ ఫోర్సెస్ పైన జరిగిన పెద్ద దాడుల్లో హిడ్మా ఉన్నాడు. హిడ్మా అంటే మావోయిస్ట్ ఉద్యమానికి ఒక బ్యాక్ బోన్ అని ఆయనకు గుర్తుపడతారు. ఎనిమిదో తరగతి దాకా స్కూల్ చదివిన తర్వాత మావోయిస్ట్ ఉద్యమంలో పదిహేను నుంచి పదహారు వయసు ఉన్న సమయంలో హిడ్మా మావోయిస్ట్ ఉద్యమంలో వచ్చాడు. దాని తర్వాత హిడ్మా ఏదైతే ఉన్నాడో ఆయన మావోయిస్ట్ ఉద్యమానికి ఎలా బ్యాక్ బోన్ అయ్యిండు నేను చెప్తాను. People's guerrilla People's Liberation Guerrilla Army P L G A, ఈ మావోయిస్టులది ఒక చాలా పెద్ద బటాలియన్, అగ్రెసివ్గా సెక్యూరిటీ ఫోర్సెస్ పైన దాడి చేసే బటాలియన్, దానికి కమాండర్గా హిడ్మాకు పెట్టారు. ఏదైతే ఎల్టీటీ నుంచి మందుపాత్ర పేల్చి మావోయిస్టుల నుంచి దాడులు జరుగుడు కానీ వేరే యాంబుష్ పెట్టుడు అవన్నీ ఏదైతే జరుగుతాయో దాంట్లో ఒక మాస్టర్ మైండ్ అని హిడ్మా పేరు చెప్తూ ఉంటారు. రెండు వేల పదిలో సిఆర్పిఎఫ్ సిబ్బంది పైన జరిగిన చింతల్నార్లో జరిగిన దాడిలో సెవెంటీ సిక్స్ సిఆర్పిఎఫ్ జవాన్ మృతి చెందారు. ఆ సంఘటన కూడా ప్లానింగ్ పకడ్బందీగా హిడ్మా చేశారు. దాని తర్వాత రాణి బోద్లిలో ఒక పెద్ద దాడి జరిగింది, దాంట్లో యాభై ఐదు జవాన్ మృతి చెందారు. ఆ దాడి కూడా హిడ్మా నేతృత్వంలో జరిగింది. ఒక సుక్మా సహా ఛత్తీస్గఢ్లో మనం చూస్తే ముప్పై కంటే ఎక్కువ దాడులు జరిగాయి. దాంట్లో సెక్యూరిటీ పర్సన్స్ చాలా పెద్ద ఎత్తున మృతి చెందారు. ఆ అన్ని దానికి వ్యూహరచన హిడ్మా చేశారు. రెండు వేల పదమూడులో కాంగ్రెస్ లీడర్స్ ర్యాలీ పైన జరిగిన దాడిలో ఛత్తీస్గఢ్ కాంగ్రెస్ పీసీసీ చీఫ్ నందకుమార్ పటేల్ మృతి చెందారు. దాంతో దాని ఆయనే సహా నలభై మంది మృతి చెందారు. ఆ ప్లానింగ్ కూడా పూర్తిగా హిడ్మా చేశారు. అంటే హిడ్మా ఎంత పెద్ద పేరు అని మనం అనుకోవచ్చు మావోయిస్ట్ ఉద్యమంలో ఒక చాలా బ్యాక్ బోన్. ఎందుకంటే వేరే చా చాలా సీసీ మెంబర్స్ ఉన్నారు, టాప్ లీడర్స్ ఉన్నారు. వాళ్ళకు ఒక ఇంటలెక్చువల్ పద్ధతితోటి మావోయిస్ట్ ఉద్యమం పబ్లిక్లో ఎలా తీసుకువెళ్ళాలో చూస్తూ ఉంటారు. కానీ ఆపరేషనల్ పద్ధతితో మనం చూస్తే హిడ్మా చాలా పెద్ద రోల్ ఉంది, చాలా పెద్ద పేరు ఉంది. ఎందుకంటే ఆపరేషనల్ పద్ధతితోటి సెక్యూరిటీ ఫోర్సెస్ పైన కూంబింగ్ చేసే ఆపరేషన్ కుంబింగ్ చేసే ఆపరేషన్ చేసే ఫోర్సెస్ పైన అడవిలో దట్టమైన అడవి ప్రాంతంలో ఎలా దాడి చేయాలి, వాళ్ళకి ఎలా పకడ్బందీగా ఘేరావ్ చేయాలి, ఈ అన్ని దానికి ఒక ప్లానింగ్ వ్యూహరచన చేసే దాంట్లో హిడ్మా చాలా పెద్ద పేరు అని చెప్తూ ఉంటారు. దానివల్లనే ఒక స్టేట్ అన్ని స్టేట్కు మావోయిస్ట్ ఉద్యమం, మావోయిస్టు ప్రాబల్యం ఉన్న ప్రాంతం ఉన్న సెక్యూరిటీ ఫోర్సెస్ తోటి సెంట్రల్ సెక్యూరిటీ ఫోర్సెస్ వరకు ఒకటే టార్గెట్ ఉండే మాడవి హిడ్మా. బసవరాజు తర్వాత మావోయిస్ట్ ఉద్యమం పూర్తిగా నిలిపి పెట్టడానికి సెక్యూరిటీ ఫోర్సెస్ చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ దాంట్లో వాళ్ళ పైన ఒకటే టార్గెట్ ఉండే హిడ్మా. కర్రెగట్టలో హిడ్మా పైన హిడ్మాకు ఘేరావ్ చేస్తానికి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం సెక్యూరిటీ ఫోర్సెస్ చేశాయి. కానీ దాంట్లో హిడ్మా తప్పి వెళ్ళారు. దాని తర్వాత ఇప్పుడు హిడ్మా ఎక్కడున్నాడు అని ఒక చాలా పెద్ద ప్రశ్న, ఒక క్వశ్చన్ అందరి ముంగట ఉండే. ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర బార్డర్ కానీ, ఛత్తీస్గఢ్ తెలంగాణ బార్డర్, ఛత్తీస్గఢ్ ఆంధ్రప్రదేశ్ బార్డర్, ఛత్తీస్గఢ్ ఒరిస్సా బార్డర్, ఈ టార్గెట్కు పట్టుకునే పకడ్బందీగా సెక్యూరిటీ ఫోర్సెస్ దానిపైన ఒక దృష్టి కేంద్రించే దృష్టించారు. దాని తర్వాతనే ఒక పెద్ద ఇన్పుట్ దొరికింది. ఆ ఇన్పుట్ తోటే హిడ్మకు ఇవాళ ఘేరావ్ చేశారు. ఎన్కౌంటర్లో హిడ్మకు కాల్చి చంపారు. హిడ్మా మృతి చెందడం ఆపరేషన్ దృష్టితోటి మావోయిస్ట్ ఉద్యమానికి జరిగిన జరిగిన చాలా పెద్ద ఎదురు దెబ్బ. ఆరు కోట్ల కంటే ఎక్కువ బహుమానం హిడ్మా పైన ఉంది. అలాంటి హిడ్మా మావోయిస్ట్ ఉద్యమంలో ఉన్న అతని వైఫ్ రాజేష్ సహా ఆరుగురు మావోయిస్టులతోటి ఇవాళ మృతి చెందాడు. మావోయిస్ట్ ఉద్యమం ఏ దశకు చేరుకుందో మనం చూస్తే చాలా పెద్ద పెద్ద లీడర్లు సరెండర్ చేస్తున్నారు, సీసీ మెంబర్స్ మృతి ఎన్కౌంటర్లో మరణిస్తున్నారు. అవి అంతా చూసిన తర్వాత హిడ్మా లాంటి బ్యాక్ బోన్ దేవ్జీ తోటి ఉన్నది అంటే మావోయిస్ట్ ఉద్యమం కూడా ఒక ఆశ లెక్క ఇప్పుడు కూడా ఉన్నది అని చెప్తూ ఉంటారు ఎక్స్పర్ట్స్. ఏదైతే అంటారో అది ఇప్పుడు కూడా ఇప్పటిదాకా ఈ ఆశ ఉండే. కానీ ఇవాళ హిడ్మాకు హతమార్చిన తర్వాత మావోయిస్ట్ ఉద్యమానికి ఆపరేషనల్ పద్ధతి తోటి సెక్యూరిటీ పై ఫోర్సెస్ పైన ఒక దాడికు వ్యూహరచన చేసే అలాంటి లీడర్ లేడు. దానివల్ల మావోయిస్ట్ ఉద్యమం ఒక వేరే స్థాయికి ఇప్పుడు చేరుకుంది అని మనం అనొచ్చు. Mahesh Tiwari, E T V news, Maharashtra Chhattisgarh border, Gadchiroli.